ఓం గంగడపదేనమా ఆయన నమ ఓం నమ శివాయ శివాయ గురువేనమ క్రీం కృష్ణాయ్ గోవిందాయ్ గోపీజన శ్రీకృష్ణ నమో నమ జయ గురు దత్తాత్రేయ నమ శ్రీమాత్రే నమోన్నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలప్రతి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారిత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి యొక్క ప్రభావం అంతా కూడా ఈ యొక్క ఖగోళ శాస్త్రంలో గ్రహాలంతా కూడా ఇచ్చే ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయని తెలుసుకోవడం జరుగుతుంది ఈ రోజున మనం అంతా కూడా తెలుసుకునేది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు గోచారీత్య ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ యొక్క ఆంగ్ల సంవత్సరంలో ఉండే గోచార ఫలితాలంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే గోచారీత్య మీనరాశిలో ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా సంచారం చేస్తున్నారు మరియు బృహస్పతి యొక్క సంచారం అతిచారంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేశారు డిసెంబర్ ఐదో తారీఖు దాకా గోచారీత్యా బృహస్పతి అంతా కూడా ఇక్కడ కర్కాటక రాసులు ఉచ్చ స్థానంలో సంచారం మరియు ఇక్కడ ఆ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మిథున రాసులో సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే జూన్ పద్నాలుగో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ ఈ యొక్క యథాస్థానానికి అంతా కూడా ప్రవేశం చేయడం జరుగుతుంది తిరోగమనం తర్వాత ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా కర్కాటక రాసులో ప్రవేశం చేయడం జరుగుతుంది రాహు కేతులంతా కూడా ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క కుంభరాశులో రాహు సంచారం మరియు కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశుల సంచారం అంతా కూడా జరుగుతుంది ఏప్రిల్ తారీఖులో అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది కేతు అంతా కూడా వక్రగతిలో సంచారం జరుగుతుంది మరియు సూర్య భగవన్లు అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఇరవై ఆరు సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖున అంతా కూడా ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా సంచారం జరుగుతుంది ధనుసు రాశి నుంచి మకర రాశికి అంతా కూడా సంచారం ఈ యొక్క జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంది మరియు ప్రతి ఒక్క ముప్పై రోజులకంతా కూడా రవి యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా జరుగుతూ ఉంటుంది అన్నమాట ఈ యొక్క అగోచార రీత్యా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి వివిధ ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇస్తున్నారు గ్రహాలన్నీ కూడా అని చెప్పేసి తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా ఏ రకంగా దృష్టి అనేది పడుతుంది శనీశ్వరుడు దృష్టి అంతా కూడా ఏ రాశి మీద పడుతుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఆర్థికంగా వ్యాపారంగా ఎటువంటి ఉన్నత స్థితి కలగడానికి అభివృద్ధి కలగడానికి ఏ గ్రహాలంతా కూడా కారకత్వంగా ఉంటాయి వాటి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇది గోచార ఫలితం మాత్రమే ఆంగ్ల సంవత్సర రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయని మొత్తం అంతా కూడా విశ్లేషణ చేసుకొని మేమంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా స్థానంలో సంచారం జరుగుతుంది కావున ఈ యొక్క ఫలితాలంతా కూడా వివిధ ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశాల సులభాలకి ఎటువంటి యోగం సిద్ధిస్తుంది వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసేటిగా ఉంటాయి విదేశీ హాని యోగం అంతా కూడా ఎటువంటి ఫలితాలంతా కూడా ఏ గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి ప్రభావం చూపిస్తున్నాయి కష్టాలు ఏమైనా ఉన్నాయా అంటే అనుకోకుండా ఆకస్మిక లాభం ధనయోగం అంతా కూడా ఎటువంటి గ్రహాలంతా కూడా ఇవ్వబోతున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గృహాచార ప్రదా అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి వాటి కనీక ప్రభావం మాత్రం మారుతీ చెప్పడం జరుగుతుంది ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో గ్రహాల యొక్క సంచారం అంతా కూడా ఈ రకంగా ఉన్నాయి కావున వాటి ప్రభావం ఈ రకంగా ఉండబోతున్నాయి ఇది ప్రాయంగా చెప్పడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాగ్రత్తగా ఉంటుంది అందరికి కూడా ఇది అందరికి కూడా తెలుసుకొని మనం అంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల జాతక ఇచ్చ్యా ఉన్న గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా లభిస్తుంది యోగం వల్ల భోగభాగ్యమైన జీతం రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వివిధ వ్యాపారం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఎటువంటి వ్యాపారాలంతా కూడా లాభసాటిగా ఉంటాయనేది విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది మేషాది ద్వాదశ రహుల ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ వరకు అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు పదిసార్ కూడా ఏ రకంగా ఉన్నాయో విశ్లేషణ చేసుకుందాం కన్యా రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అంతా కూడా ఏ రకంగా ఉంటుందో తెలుసుకుందాం కన్యా రాశి జాతకులకు ప్రధానంగా చూసుకుంటే రాశ్యాధిపతి అయిన బుధ భగవానుడు అంతా కూడా జనవరి ఒకటో తారీఖు నుంచి రవి బుధ ఆదిత్య యుగంలో ప్రవేశం చేస్తున్నారు ధనస్సు రాశిలో ప్రవేశం చేస్తున్నారు చుక్రుడితో పాటు కలియిక మరియు అంగారకుడితో పాటు కలియిక రవి భగవానుడు అంతా కూడా జనవరి పదిహేనో తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గోచార చక్రం అంతా కూడా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతికి స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి ప్రధానంగా మే పద్నాలుగో తారీఖు తర్వాత రవి భగవానుడు చూసుకుంటే ఏప్రిల్ మే తర్వాత ఇక్కడ చూసుకుంటే ఉచ్చ స్థానంలో సంచారం జరుగుతుంది ఇక్కడ శని భగవానుడు యొక్క దృష్టి అంతా కూడా కన్యారాశి మీద పడుతుంది స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది చికాకులు కానీ ఈ ప్రధానంగా ఈ యొక్క వ్యాపారంలో లాభ నష్టాలు ఉండడం గాని ఇది ఒకటి జరుగుతూ ఉంటుంది ప్రధానంగా శని భగవాన్ యొక్క వీక్షణ అంతా కూడా జరుగుతుంది కావున రాహుగేతుల వక్రగతి సంచారం కూడా జరుగుతుంది ఏప్రిల్ నుంచి అంతా కూడా ఈ యొక్క వేదస్థానంలో రాహుగేతుల సంచారం వల్ల ప్రతి కూడా మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల మీకు వ్యాపారంలో లాభ నష్టాలు ఉన్నప్పటికీ కూడా స్థిర లక్ష్మి స్త్రీ నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది మిశ్రమైన ఫలితాల నుంచి బయటపడడానికి మహాలక్ష్మి ఆరాధన మరియు మహాగణపతి ఆరాధన యొక్క రంగా ఉంటుంది వేయస్థానం అంతా కూడా ఖర్చుల గురించి చెప్తున్నాయి కావున ఇక్కడ వేస్థానంలో కేతు యుగ సంచారం వక్రగతిలో సంచారం అంతా కూడా ఏప్రిల్ నుంచి ప్రారంభమవుతుంది అవుతుంది కావున మీకంతా కూడా ఈ యొక్క వక్రగతి నుంచి బయటపడడానికి మీరు మహాగణపతి ఆరాధన చేసుకోవాలి మహాలక్ష్మి దేవి ఆరాధన చేసుకోవాలి ములవలు దానం చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది శని భగవాను ప్రతికరంగా కాలభైరవ స్వామి దేవాలయంలో కూస్మాండ దీపాన్ని వెలిగించడం కాలభైరవ స్వామికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా బటుక భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క శత్రువాదం నుంచి వెంటబడతారు ప్రధానంగా అపముచ్చు దోషం నుంచి బయటపడతారు అష్టేశ్వరి యోగం సిద్ధిస్తుంది అకాల కష్టాలు సప్తమ స్థానం అంతా కూడా బృహస్పతి ఒక స్థానం కావున బృహస్పతి యొక్క రంగంగా ఉన్నాడు కావున మీకంతా కూడా రాశిలో సంచారం చేసినప్పుడు అత్యంత శుభప్రదాయంగా ఉంటుంది అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా నూతన వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకోవడానికి జూన్ జూలై ఆగస్ట్ నుంచి మీకంతా కూడా రంగా ఉంటుంది మే నుంచి కూడా ఇక్కడ సూర్యభగవానుడు కొంచెం బలంగా ఉంటారు కావున ఇక్కడంతా కూడా యొక్క రంగా ఉంటుంది ఈ యొక్క టెక్స్టైల్ రంగంలో కానీ ఐటీ బిజినెస్ లో కానీ బిజినెస్ రంగాల్లో కానీ వ్యాపారంలో కానీ మీకు అంతా కూడా లాభాలు అంతా కూడా గణించడానికి ఆస్కారం ఉంటుంది ఎక్కడైతే జాతక రీత్యా మీకు షష్టమాధిపతి సప్తమాధిపతి పంచమాధిపతి అష్టమాధిపతి యొక్క రంగా ఉండాలి ఈ యొక్క గ్రహచార రీత్యా కానీ గోచార రీత్య కూడా ప్రధానంగా బృహస్పతి శుక్ర భగవానుడు శనీశ్వరుడు బుధ భగవానుడు యొక్క రంగా ఉండాలి రాహు గీతులంతా కూడా ఒక సంచారం చేయడం అనేది స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల మీకంతా కూడా మంచి యోగం తగ్గించడానికి వ్యాపారాలు లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క గ్రహతార నిత్యా గ్రహాల యొక్క బలమంతా కూడా మంచి శుభప్రదంగా ఉండాలి అంటే కనుక మీరంతా కూడా గోమాత సేవ చేసుకోవడం యోగకరంగా ఉంటుంది అగ్నికి నవదాల్యాలు సమర్పించడం వల్ల లాభసాటిగా ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయాయ స్వరణమాత్రే సంతుష్టాయైన నామాన్ని జపాని ఆచరించుకోండి ప్రధానంగా చూసుకుంటే అమ్మవారి ఆరాధన శ్రీమాత్రనామాన్ని జపాని ఆచరించుకోవడం వల్ల అమ్మవారికి ప్రీతికరంగా కడ్గమల స్తోత్రాన్ని కానీ లలితా సహస్రనామాన్ని కానీ కారణం చేయించుకోవడం వల్ల అందుకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల వ్యాపారంలో స్వల్పంగా లాభ నష్టాలు ఉన్నప్పటికీ కూడా అష్టైశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా స్థిర నివాసంగా ఉంటుంది అస్తేశ్వర యోగం సిద్ధిస్తుంది శుక్రుడి ప్రీతికరంగా బొబ్బరులు దానం చేసుకోవడం ఇక రాహు వక్రగతి సంచారం చేసేటప్పుడు రాహుకు ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం యొక్క రంగా ఉంటుంది శని భగవానుడు జన్మజాతకంలో దోషకారిగా ఉంటే కనుక శనీశ్వరు ప్రీతికరంగా శనీశ్వరుడికి రాహుకి శుక్రుడికి సూర్య భగవానుడికి ఇక్కడ మహాగణపతి ప్రీతికరంగా అంతా కూడా అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం జపాలు ఆచరించడం వల్ల హస్తేశ్వర యోగం సిద్ధిస్తుంది ఆగస్టు నుంచి డిసెంబర్ లోప అంతా కూడా లాభసాటిగా ఉంటుంది రెండు వేల ఇరవై ఆరు అంతా కూడా ప్రథమార్థంలో మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ మే నుంచి డిసెంబర్ లోప అంతా కూడా వ్యాపారంలో లాభాలు గణించడం ఆస్కారం ఉంటుంది శ్రీమాతీ నమ మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు రెండు వేల ఇరవై సంవత్సరంలో అంతా కూడా ప్రధానంగా ఈ గోచార ఫలితాలంతా కూడా ఈ యొక్క గోచార యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు మాత్రం చెప్పడం జరిగింది జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి పరిష్కారం ఆచరించుకోవడం గోచారిచ గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుందో తెలుసుకొని వాటికి కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా సంపూర్ణంగా లభిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ అంతా కూడా శనీశ్వరుడు వీక్షణ అంతా కూడా సప్తమ స్థానం మీద దశమ దృష్టి అంతా కూడా ధనస రాశి మీద మళ్ళీ త్రిపాద దృష్టి అంతా కూడా వృషభ రాశి మీద జరుగుతుంది ఈ యొక్క బృహస్పతి దృష్టి అంతా కూడా చూసుకుంటే సప్తమ దృష్టి మరి ఇక్కడ చూసుకుంటే ఉచ్చ స్థానంలో బృహస్పతి దృష్టి అంతా కూడా మకర రాశి మీద పడడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ప్రధానమైన గ్రహాలు శడీశ్వరుడు బృహస్పతి రాహు యొక్క వక్ర దృష్టి అంతా చూసుకుంటే ఇక్కడ సమసప్త వీక్షణ అనేది ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారికుడి యొక్క దృష్టి కూడా ఇక్కడ చూసుకుంటే సప్తమ వీక్షణ మరియు పంచమ చతుర్థ స్థానంలో అంతా కూడా సంచారం చేయడం అంటే దృష్టి అనేది కేంద్రీకృతమై ఉండడం ఈ యొక్క దృష్టి అంతా కూడా గ్రహాల ప్రభావం ఏ రకంగా ఉంటుంది ఈ ప్రభావం నుంచి బయటపడడానికి ఏ పరిష్కారం ఆచరించాలి అనేది మీకు అంతా కూడా పరిష్కారం చేయడం వల్ల మీకు అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు ప్రదర్శనాలు ఆదరించుకోవడం ఆంజనేయ స్వామి వారికి తాములపాకు పూజ చేయించడం ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల మీ జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి మీరు విశ్లేషణ చేయించుకొని తద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల విశేషమైన హోమాలు చండీ హోమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ సంపూర్ణ నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాధికలు ఆచరించుకోవడం వల్ల ఈ దోష పరిహారం అంతా కూడా జరుగుతుంది అదృష్ట యోగం కలుగుతుంది భేషాది ద్వాదశ రాశి వాళ్ళకి రాజ్యోగం కలగడానికి అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున మీరంతా కూడా పరిష్కారం ఆచరించండి అదృష్ట యోగం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మీకు అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ద్వితీయార్థంలో అంతా కూడా అదృశ్య యోగం అందరికి కూడా కలుగుతుంది ప్రధానంగా రవి ఇప్పుడైతే ఎప్పుడైతే కనుక మేషరాశితో ప్రవేశం చేసి మొదలుపెట్టి పెట్టి మీకంతా కూడా సంచారం చేసుకుంటారో ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే స్థానం దాకా ఇక్కడ ఎప్పుడైతే కనుక ఈ యొక్క స్థానాలంతా కూడా మారేటప్పటికీ ఈ యొక్క తులారాశి ప్రవేశం దాకా అంతా కూడా రవి భావండు అత్యంత యోగ్రంగా ఉంటారు అదృశ్య యోగంగా కలిసి ఆస్కారం ఉంటుంది లాభాలు కలిగించడానికి మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి యోగరంగా ఉంటుంది మీకంతా కూడా ఈ యొక్క గ్రహ దేవతల అనుగ్రహం తా కూడా జగన్మాత అనుగ్రహం తాకు కూడా అందరికీ లభించాలని చెప్పి అశైపుర ప్రాప్తి కలగాలి వ్యాపారంలో లాభాలు గలించాలి పుత్ర పౌత్రాది సమృద్ధి కలగాలి వివాహాది శుభకార్యాలు కలగాలి మంచి శుభ కార్యక్రమాలంతా కూడా మీకంతా కూడా కలిగి అదృష్టయోగం కలిసి రావాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం శ్రీమాత